అంటే ఫస్ట్ డాక్టర్ దగ్గర పోతే ఏమనంటే ఫస్ట్ వాటర్ అనేది ఎక్కువ తాగాలని చెప్తారు, అవునా కదా? ఏది చేసినా వాటర్ ఎక్కువ తాగితే మనకు మంచి మంచి ఆరోగ్యం ఉంటుందని చెప్తారు. మనం మనం తీసుకునే వాటర్ ఏ ఏ విధంగా ఉన్నదో ఇక్కడ చూద్దాం డెమో మనం ఇక్కడ ఈరోజు.
లీడర్స్, ఇక్కడ చిన్న ఒక ఎగ్జాంపుల్ మీరు అర్థం చేసుకోవాలి. ప్లస్ మైనస్ కలిస్తేనే పవర్ వస్తుంది, అవునా కదా? గ్రహించండి. ఇది కూడా మన వాటర్లో ఏది చూద్దాం, వస్తుందా? వస్తుందా? ఇక్కడ మన దగ్గర కాన్స్టిట్యున్సీ మినరల్ డ్రాప్స్ అనేది ఉంటుంది. ఇది ఎనభై నాలుగు రకాల మినరల్స్ తోని మనకు లాంచ్ చేయడం జరిగింది, ఓకేనా? ఈ డ్రాప్ అనేది ఒక్కొక్క డ్రాప్ వేయడం ద్వారా మనకి ఎంత ఎనర్జీ అనేది రావడం జరుగుతుందో చూడండి. ఇక్కడ లైట్ వెలుగుతుంది అని అంటే మన బాడీ కూడా అంత యాక్టివ్గా ఉంటుంది, అంత ఎనర్జీ కూడా రావడం జరుగుతుంది. చూద్దామా?
S
ఒకటి వేశాను, వేశానా?
S S
వెలుగుతుందా ఏమన్నా? మరి మన బాడీలో వెలుగుతుందా లేదా చూసుకోండి. రెండోది వేస్తున్నా, ఏమన్నా కొద్దిగా తేడా అనిపించిందా?
S
ఇలా మూడు డ్రాప్స్ వేసాను, ఖాళీ మూడు డ్రాప్స్ వేస్తేనే అంత పవర్ వచ్చింది. కానీ ఒక వాటర్ లీటర్లో ఏ డ్రాప్స్ వేసుకొని తాగడం వల్ల మనకెంత ఎనర్జీ వస్తుందో ఒకసారి ఆలోచించండి. కానీ చాలా వరకు మనం ఏం ఏమనుకుంటామంటే మినరల్ డ్రాప్స్ అంటే తొమ్మిది వందల ఇరవై సార్, బాటిల్ బాటిల్కి ఏ లీటర్ ఏడు చుక్కలు ఎవరు వేసుకొని తాగుతారు సార్ అని అంటారా అన్నారా? ప్లాన్కి వెళ్ళాలంటే ఎనర్జీ కావాలన్నా వద్దా?
S
energy కావాలంటే ఈ సిఎండి తాగాలా వద్దా?
S.
తాగాలంటే గట్టిగా క్లాప్స్ కొట్టురు ఒకసారి.